నంద్యాల పట్టణంలో అంగరంగ వైభవంగా మాజీ మంత్రివర్యులు శిల్పా మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను దాల్ మిల్ అమీర్ బాషా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M L C Isaq Basha, municipal Mabunnisa, vice chairman Gangisetty Vijay Kumar, నాయకులు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు,
Chairperson party అభిమానులు పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
మాజీ మంత్రివర్యులు శిల్పా మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా దాల్మిల్ అమీర్ బాణసంచా పేలుస్తూ ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
శిల్పామూడి నాయకత్వం, శిల్పామూడి నాయకత్వం.
జై శిల్ప, జై శిల్ప, జై శిల్ప.
అందరూ
అందరూ.
అందరికీ నమస్కారం. ఈరోజు మా రాజకీయ గురువు అయినటువంటి శిల్పమోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఆయన పుట్టినరోజు వేడుకల్ని ఈరోజు ఘనంగా చేసుకోవడం జరిగింది. నంద్యాలలో ఆయన సేవా గుణంతో ప్రతి ఒక్కరి హృదయాలను గెలుచుకొని శిల్పతో ప్రత్యేక బ్రాండ్ ఏర్పాటు చేసుకున్న వ్యక్తి శిల్పమోహన్ రెడ్డి గారు. ఎల్లవేళలా ఆయన సుఖ సంతోషాలతో నిండు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి మా పెద్ద ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నేత శిల్పా మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పేసి ఆ అల్లాను ప్రార్థిస్తూ ఉన్నాము. శిల్పా మోహన్ రెడ్డి గురించి ఒక్కసారి మనము ఆయన ఏ రకంగా డెవలప్ అయినాడని చెప్పేసి యువతకే కాదు అందరికీ ఆయన నడిచిన మార్గము స్ఫూర్తిదాయకం. ఏ రకంగా ఆర్థికంగా లేకపోయినా ఒక చిన్న ఉద్యోగిగా తన జీవితాన్ని ప్రారంభించి ఎన్నో ఎన్నో బాధలతో ఆయన తన జీవితాన్ని వదిలిపెట్టి ఈరోజు వందలు వేల ఉద్యోగులకు ఉపాధి కల్పించిన నేత శిల్పా మోహన్ రెడ్డి గారు. ప్రతి రాజకీయ నాయకుడికి బ్యాక్గ్రౌండ్ ఇంకోటి ఉంటుంది. స్వశక్తితో స్వశక్తితో బయటికి వచ్చిన వ్యక్తి శిల్పా మోహన్ రెడ్డి, తన కష్టంతో. అటువంటి వ్యక్తి ఎంతోమందికి ఆదర్శదాయకం. అలాగే శిల్పా మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్పేవాడు, విలువలతో కూడిన రాజకీయం చేయాలి. అటువంటి రాజకీయం చేయలేని పరిస్థితుల్లో రాజకీయాలు మానుకుంటాను నేను చెప్పే వ్యక్తి. నంద్యాల ప్రజలు అందరికీ తెలిసిందే, శిల్పా సేవా సంస్థ ద్వారా ఎన్ని రకాలుగా లబ్ధి పొందుతా ఉన్నామనేది ఒక్కసారి మనం మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి. Shilpa mineral water plants, Shilpa Sahakar, మహిళా సహకార్, అధికారాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఉండే వ్యక్తి. తను సంపాదించిన ఆస్తిలో తన సంపాదించిన దాంట్లో కొంతైనా పేదవాళ్లకు సర్వీస్ చేయాలని చేసి ఒక సేవా దృక్పథంతో ఉన్నటువంటి వ్యక్తి. చాలా నేను ఎంతోమంది రాజకీయ నాయకులను చూశాను. చాలా తక్కువ మంది రాజకీయ నాయకుల్లో ఇటువంటి సేవా దృక్పథ ఉన్న వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి వ్యక్తుల్లో మా నాయకుడు శిల్పా మోహన్ రెడ్డి ప్రథమంగా ఉంటాడు. ఆయన జీవితము ఎప్పుడూ అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, రాజకీయాల్లో గెలుపు ఓటములు ఎప్పుడూ ఉంటాయి. ఆయన ఓడిపోయిన తర్వాత నాకే బాధేసి, అన్న మనల్ని ప్రజలు ఆశీర్వదించలేదు, మనం ఇన్ని స్కీములు ఇస్తున్నాము, ఇన్ని ఇస్తున్నాము, అవసరం లేదు, నెలకు ఇన్ని లక్షల రూపాయలు మనం పోగొట్టుకుంటా ఉన్నాము, మానేద్దామన్నా ప్రజలకు తెలుస్తుంది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఆయన అందుకు చిరునవ్వు నవ్వి, నిజానికి ప్రజలు ఈరోజు అర్థం చేసుకోకుంటే రేపైనా మన వాళ్ళ దగ్గర ఏదో ఆశించి కాదు, పేదలకు మేలు చేయాలి అని ఒక సదుద్దేశంతో మేము చేస్తున్నాము అని చెప్పి ప్రజలు ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా కంటిన్యూగా సేవ చేస్తున్నటువంటి మంచి నేత మా శిల్పన్న. ఇటువంటి మా శిల్పామోహన్ రెడ్డి చల్లగా నూరు సంవత్సరాలు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మాకు ఒక మార్గదర్శకంగా ఒక టార్చ్ బేరర్లా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి శిల్పామోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈనాడు మన మా నాయకుడు, మా పెద్దాయన, నంద్యాలకు స్ఫూర్తిదాయకుడు, ప్రజలలో అనునిత్యం ఉండే మా మోహన్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆయన ఆయన కుటుంబముతో చల్లగా ఉండాలని కోరుకుంటూ, నంద్యాల ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు నిత్యం సేవ దృక్పథంతో చేయాలని మరొక్కసారి కోరుకుంటూ ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ మంత్రి వర్యులు శిల్పామోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో జరుపుకోవడం శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆఫీస్లో జరుపుకుంటున్నాము. ఇట్లాంటి జన్మదిన వేడుకలు ఎన్నో శిల్పామోహన్ రెడ్డి గారు జరుపుకోవాలని కోరుకుంటూ మీ దాల్మిల్ అమీర్.